అక్కడింత ఇక్కడ ఇంత
ఉమ్.
ఇక్కడ ఇంత కొంచెం
ఎత్త
ఒక గుడ్డ అటు పెట్టు, పెట్టి అగరబత్తులు కొట్టి నూనె పోయి చిప్పల కొంచెం పక్కది
దీపం కలిగా అన్న
ఇటు కూడా సరే ఇటు దింపి అటు పెట్టు. కొబ్బరికాయ తీస్తా.
చక్కెర,
కొబ్బరికాయ కొబ్బరికాయ తీసుకొని ఇంకేమన్నా ఉన్నాయా ఇందులో?
కర్పూరం
ఓకే.
తర్వాతనా?
ఇటు కూడా ఇటు కొట్టాను.
ఇట్లా అటే అటే ఉండి ఇటు కొట్టు. అట్లా కొట్టు. ఎటు దేవతకు ఫస్ట్ ఇట్లా పోయి ఆమెకు నైవేద్యం లాగా అన్నట్టు. మనం ఏం తీసుకురాలి కదా. ఇటే కొంచెం. ఓకే. ఆగు, చూపెట్టు ఎట్లా వాళ్ళు పెట్టు. జుట్టుది జుట్టు తినాలి
ఇది ఇది రాదు.
కొంచెం తీసినట్టు. చక్కెర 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 కుడుకల ఇలా. ఇగో ఏం చేస్తావు తెలుసా, ఈ గడప కాడ గడప కాడ గడప కాడ ఒక బిల్ల పెట్టు, ఇంకో బిల్ల అంటించి
చేతిలో పెట్టుకుని ఇక. ఎటు
ఈ బిల్ల దగ్గర కాలుతుంది కావచ్చు మరి. ఒగ్గి దీంట్లో పట్టుకో. ఉందిగా పెట్టు. ఆనే రెండు పెట్టిగా పెట్టండి. కట్ చేయి.
ఓపెన్ అయ్యా.
రెండు పిల్లలు పెట్టాడా అంటే ఓకే. అయ్యో నాని నాని లే కొంచెం అక్కడ బొట్టు దిగి ఇద్దరికి పెట్టు.
ఏది?
పెట్టు, నేను నీకు పెడతా. నాకు
ఫ్రెండ్స్, గుడికి అయితే పోయొచ్చినాము. అయితే ఊరెళ్ళే పని ఉంది కదా, బండిది light, head light, horn, indicators రావట్లేదు. ఇక మెకానిక్ దగ్గరికి వెళ్ళిన, ఇక ఆయన అయితే వైర్లన్నీ తీసుకుంటూ చెక్ చేస్తాడు. ఏం చేస్తాడో చూడాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బండి మొత్తం అయితే ఇప్పి చూసిండు, వైర్లు అన్నీ చెక్ చేసిండు. కానీ అతనికి ప్రాబ్లం ఏంటిదో తెలియలేదు. ఏ వైరు ఎట్లా అనేది తెలియట్లేదు. వైరింగ్ వేరే కాడ చేస్తాడు, వెళ్ళండి అని చెప్పిండు. కానీ ఆ రోజు బుధవారం కావడం వల్ల షాపులన్నీ క్లోజ్ ఉన్నాయి. మళ్ళీ గురువారం వెళ్ళాలంటే నేను గురువారం మార్నింగే ఊరికి వెళ్ళాలి. ఇక రిపేర్ చేయించలేకపోయినా హెడ్ లైటు ఇవన్నీ చీకటి కాకముందే ఇంటికి వద్దామని ఇక చేయించలేదు. మార్నింగ్ మార్నింగే వెళ్ళాలి ఊరికి, ఇక అలానే వెళ్ళిపోయినా ఫ్రెండ్స్.
ఇంటికి పట్టాలా? అవి తీసి ఏం చేస్తావు? యూట్యూబ్లో పెడతావా? ఇది కానీ ఫస్ట్ ఇయర్ కానీ.
ఇటు చూడు పట్టి.
చూస్తా రెండు రకాలు, మాకు ఏది నచ్చుతుంది తీసుకో.
నువ్వేం తీసుకుంటావు?
నేను కూడా తీసుకుంటా గాజులే.
అరే
ఇక బండి పని అయిపోయాక మా ఆయన ఇంటికి వచ్చిన తర్వాత మేము షాప్కి వెళ్ళినాం ఫ్రెండ్స్. చూడండి ఒకసారి.
వీటిలల్లో కొంచెం చిన్న పూలే లేవా? ఇవి ఇవి
పూలు అట్లనే వస్తాయి. పూలు అట్లనే ఉంటాయి, అవి పెద్దవి
ఆహా, చిన్న పూలే ఉంటాయి కొంచెం.
తీసుకుంటే.
ఇట్లాంటివి బాగుంటాయి మాకు. ఆహా, ఇట్లాంటివే కానీ కలర్ వేరేనా?
బట్టలు వింటే కొన్ని అట్లా రెండు మూడు ఉంచుకుంటా.
ఇవి పోతాయి అని పెద్దోళ్ళు ఊకేసుకుంటారు కాదే.
ఏ నాకు వేసుకో పెద్దవి.
అయితే ఇట్లాంటి సేమ్ కలర్ లేదా? సేమ్ కలర్ రాదా?
అది పూలల్లో కాబట్టి అట్లా వస్తుంది కానీ ప్లెయిన్గా రాదు.
గ్యారంటీ.
గ్యారంటీ. అది తెలిసిపోతే మళ్ళీ వాళ్ళు
వదులు
పడతలేదు అది.
వదిలి చూపెట్టు. కింద పడుతుందా?
చెవికి పెట్టింది కదా ఇక్కడ.
పడిపోతే పెద్దగానే అయింది, చిన్నగా అయింది. అది రంధ్రాలు చిన్నగా పడతలేదు,
పడతలేదా?
పట్టట్లేదు.
నాకు క్లోజ్ క్లోజ్.
నేను చూపించే బుట్టాలు తీసుకుందామని ఇక మా ఆయనకు చూపెట్టిన ఫ్రెండ్స్, తీసుకోమన్నాడు. ఇక చూడండి ఆయన చేతిలో పెట్టుకొని మరీ వీడియోకి చూపిస్తాడట.
The next day friends, పొద్దు పొద్దుగాలనైతే ఇక ఊరికి బయలుదేరుతున్నాము. నేను, నా భార్య, మా మామ కూడా జత రెండు, మిగతా వాళ్ళైతే వెనకాల వస్తున్నారు. ఒక ఫంక్షన్ ఉంది మా బామ్మర్ది వాళ్ళ అత్తమ్మ వాళ్ళ ఇంట్లో. అది మంతిన్ సైడ్ ఉంది ఫ్రెండ్స్. బాగుంటుంది లొకేషన్స్ అయితే చూడండి.
ఆ, ఇది మొన్ననే వేసినట్టుంది, నేను రాలేదు ఇటు.
ఏదో కాదు, తీసుకొచ్చినాడు తీరత్తదని. అందరు ఎక్కువ తీస్తారు, ఏ ఫోన్ తీస్తారా?
ఆ, ఇక ముందడి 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 మేము ఎటు పోవాలి?
ఓకే చాలా దానిలో ఇక మా దగ్గర కూడా ఇటు
ఇస్తాను.
మొత్తం రెండు కలిపేస్తే పక్కన ఎటు పోవాలి.
చెట్లను చూసుకోవాలి.
లేరు. మా మరదలు ఇంటికి పోతాను.
చెట్లన్నీ మస్తు ఉంటాయి.
ఇగో ఈ లొకేషన్ చూడండి.
అదే కానీ చెట్లను చూసుకోవాలి.
ఇగో మా నాన్న కూడా ఉన్నాడు మా వెనకాల.
కూడా ఎక్కువ కనబడతలేదు,
మొన్న మనం ఆగిందే కదా చెరువు కట్ట. ఇక మేము ఇక్కడ ఆగినామే ఒకసారి, ఇక్కడ కట్ట మీద ఆగినాం.
ఎక్కువ ఉన్నాయి నీళ్ళు. కానీ
చెప్తాను. మైసమ్మలకి వాళ్ళు వేయచ్చా? నిన్ననే చేసినాం మేము.
ఎత్తవా?
ఏంటి ఏంటి
తాగుతావా కళ్ళు? తాగో, తాగుతావా?
ఏమో దుక్కుని ఎక్కడెక్కడ
అటు ఎటు లేదు,
గీన్నే ఇక ఎటు ఉండదు.
ఏ అక్కడ లేదా?
లేదు ఎటు.
ఈడ ఒక ఒక
ఒకరిది
ఇవన్నీ పెట్టామా మనం?
అంటే
ఆ చెట్టు కింద కూర్చున్నాం మంచిగా.
గటు గటు పెద్ద చెరువు ఇది. ఉంది అక్కడ దాకా ఉన్నది, మస్తున్నది పెద్దగా.
ఒక చెట్టు తీసుకోపోదాం ఇది పోయేటప్పుడు.
ఏం చెట్టా ఏ
ఈ దిల్దా తెలుసు మాకు ఇంటికాడ పెట్టాలి. అవన్నీ అవే, అది అదే అది
వీని కన్నా ఇవి అవే
అవి కాదు, ఇటు ఉంటాయి కట్టు.
అవన్నీ.
వాసన వస్తాయి కదా, ఈతలు ఇల్లు ఉంటాయి చిన్న చిన్నవి. మేము పీకినాం వాళ్ళు. కానీ ఏరుకోవాలి. చెట్లు ఎంత మంచిగా పడుతున్నాయి తెలుసా? ఐఫోన్ అయితే ఎందుకంటే ఇప్పటి నుండి చెట్లు మస్తుంటాయి ఇక మనకు కావాలంటే చెట్లు.
ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి అయితే లొకేషన్స్ అదిరిపోతాయి. పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. అవి ఎన్ని సంవత్సరాలయో తెలియదు కానీ ఘోరంగానే అవుతున్నాయి పెద్దగా. మేమైతే వాటి మధ్యలో వెళ్తున్నాం. సినిమా సినిమాలో చూ చేస్తారు కదా చెట్ల మధ్య నుంచి వస్తుంటే రోడ్డు అని, అట్లున్నది లొకేషన్ అయితే. చూడండి ఇంకా ముందు ముందు బాగుంటుంది ఫ్రెండ్స్.
ఓ అంటే ఎవడైనా పట్టుకొని పోతాడని ఇట్లా తీస్తాను దగ్గర.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఒక మంకీ కనబడుతుంది చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వెనక దిక్కు తీస్తుంది మా ఆవిడ వీడియో.
ఇంకొక ఎప్పుడంటే హైదరాబాద్ అది వచ్చిందో రాలేదో గైస్.
ఫ్రెండ్స్ ఇదైతే ఊరు వెళ్ళే వీడియోనే చూపిస్తున్నాము, వచ్చేటప్పుడు ఇంకా తీయలేదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.
నీళ్ళు ఎట్లున్నాయి?
చెట్టు పెట్టారు.